10 రోజులకి వెళ్ళి బిస్లరీ మినరల్ కంపెనీ, బిస్లరీ విన్నారా పేరు? అది మినరల్ కంపెనీ, బిస్లరీ కంపెనీ ఉందని ఫిట్ చేసి మినరల్ వాటర్ ప్లాంట్ కూడా మీకు 10 రోజుల మంచిగా మీరు వాటర్ బాటిల్ తెచ్చుకోవాలి. బాటిల్ అది కూడా ఫిట్ చేపిస్తాం. మీ అందరికి ఒకటే రేపు మీకు అభ్యర్థన ఏంటంటే, మీరు 10th class intermediate చదివినట్టు కాదు, చదివినా అంటే చదివినట్టు కాదు. ఇవాళ మీకు జూనియర్ కాలేజీ కూడా ఇక్కడే కట్టిస్తున్నా, ఇంగ్లీష్ మీడియం ఉన్న తెలుగు మీడియం పెట్టిస్తున్నా. 6 నెలల్లో మీరు 10th class pass అయ్యే లోపల ఇక్కడే కాలేజు. మీరు నల్గొండ పోయే అవసరం లేదు. మీరు కష్టపడి చదువుకోరి. డాక్టర్ల సీట్లు బాగా పెరిగినాయి, డాక్టర్ల అవసరం చాలా ఉన్నది. నేను ఇవాళ 78 మంది డాక్టర్లకు నెల సంవత్సరానికి 2 లక్షల ఫీజు నేనే కడతా. మొత్తం Telangana మొత్తం, నల్గొండలో కాదు, Telangana లో ఎవరు పేదోళ్ళు ఉన్నా నాకు డాక్టర్ సీట్ వచ్చింది సార్, 2 లక్షలు ఫీజు కట్టాలి, మా నాన్న కూలి చేసుకుంటా అంటే నేనే ఫీజు కడతా. అట్లా మిమ్మల్ని కూడా చదివిస్తా. ఉద్యోగం తీసుకొని మామూలుగా రాసిన ఇంజనీరింగ్ సీట్ వస్తే కట్టలేను, డాక్టరు ఐఐటి సీట్లు తెచ్చుకోవాలి. మీరు కష్టపడి చదవాలి. మీకు టీచర్లు, గవర్నమెంట్ టీచర్లు ఉన్నంత ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉండరు. తెలియక ప్రైవేట్ స్కూళ్ళలో ఏమో అనుకుంటారు, మళ్ళీ ఇంగ్లీష్ మీడియం నేర్చుకోరు. మీ స్కూల్ ఉన్నంత ఎక్స్పీరియన్స్ టీచర్ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉండరు. మీకు సదుపాయాలు అన్ని చేపించేస్తా 10 డేస్ లోపల. మీరు ఒకటే, మీ తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకొని స్కూల్కి 4 పోయి మేము చదివిస్తారు. మీ స్కూల్కి పోయి మీరు అడిగిన అన్ని ఇచ్చిన, అడిగిన స్పోర్ట్స్ మెటీరియల్ తో పాటు, ఎందుకంటే చదువు ఆటలు అంత ముఖ్యం. మీరు ఎంత మంచి active, running, ring ball, volleyball ఇవన్నీ ఆడుతూనే బ్రెయిన్ కూడా షార్ప్ ఉంటుంది. మీరు అంత హైట్ అవుతారు, మంచిగా చూస్తాను కూడా ఫిజిక్ మంచిగా అవుతారు, మెంటల్ గా మంచిగా ఉంటారు. అందుకని గేమ్స్ కూడా 1 అవర్ ఆడితే కంపల్సరీ, 1 అవర్ 2 అవర్స్. మీకు 10 డేస్ లో మీ స్కూలు మళ్ళీ ఆ ఫౌండేషన్ వేసినాక ఇక్కడికి వస్తే అప్పుడు మీరే మంచిగా welcome చెప్పండి, మీరు బాగా చదువుకోండి. Okay right.